హాయ్ హలో అండి, welcome to Bindu vlogs. నేను ఇక్కడ మా ఆయన కోసం అని చెప్పి ఆయన ఫేవరెట్ కర్రీ beerakaya senagapappu curry అయితే చేస్తున్నానండి. అండ్ ఈ beerakaya senagapappu curry చాలా తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. అండ్ ఇదైతే రైస్లోకి, చపాతీలోకి అండ్ అలాగే దోశలోకి కూడా చాలా మంచి కాంబినేషన్. అండ్ ఇందులో మనకి మంచిగా ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా రిచ్గా ఉంటుందన్నమాట. సో వీక్లో వన్ టైం అయినా మీ ఇంట్లో ట్రై చేయండి ఇది. అండ్ అలాగే నేను ఫుల్ వీడియో కూడా ఇదైతే చేసున్నాను, ఈ రెసిపీ షేర్ చేసున్నాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేసేయండి. అండ్ మా ఆయన కోసం చేస్తూ ఉన్నాను కదా, కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఎందుకంటే నా ప్రేమని కూడా ఇందులో మంచిగా వేసేసి ఆయన కోసం చేస్తున్నాను కదా, అంతే కదండి. మన కోసం ఎన్నో చేస్తారు మన హస్బెండ్స్. వాళ్ళు అడిగినప్పుడు ఇలాంటి సింపుల్ సింపుల్ కర్రీస్ అయినా చేయకపోతే ఎలా చెప్పండి? ఏవేవో అవసరం లేదండి. సో లవ్, కేరింగ్ ఇవన్నీ మంచిగా గుర్తించాలంటే ఏదేదో పెద్ద పెద్దవి కోరికలు ఇవన్నీ చేయనక్కర్లేదు, కానీ ఇలాంటి చిన్ని చిన్ని ఆనందాలు వాళ్ళ కోసం చేసి పెడితే ఆ హ్యాపీనెస్ ఇంకొక రేంజ్లో ఉంటుందని నా ఒపీనియన్. మీరేమంటారండి? నేను చెప్పింది కరెక్టేనా? కరెక్ట్ అయితే ఒక లైక్ ఇచ్చేసి అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.